Hi friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. ఇవాళ కరెంట్ అఫైర్స్లో మనకి ఈ నలంద టు విక్రమశిల ఇక్కడ కనిపిస్తుంది చూడండి. నలంద గురించి మనకు బాగా తెలుసు, నలంద విశ్వవిద్యాలయం అంటాం. అలాగే ఇంకొక విశ్వవిద్యాలయం న్యూస్లో ఉంది, అదే మనకి విక్రమశిల అన్నమాట. దీని గురించి డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ప్రపంచ రంగస్థల దినోత్సవం ఇవాళ ట్వంటీ సెవెంత్ మార్చ్ కదా, రంగస్థల దినోత్సవం, దాని గురించి మాట్లాడదాం. థియేటర్ డే అనమాట. తర్వాత సెపక్ టక్రా ప్రపంచ కప్, బ్యాంక్ ఖాతాదారులకు నలుగురు నామినేషన్లు ఉండవచ్చు. యాంథూరియం, యాంథూరియం అనేది ఒక ఫ్లవర్ అనమాట. దాని గురించి దాని స్పెషాలిటీ వార్తల్లో ఉంది, దాని గురించి మాట్లాడదాం. వీటితో పాటు కొన్ని అదనపు అంశాలు కూడా మనం డిస్కస్ చేద్దాం. మొదటిగా చూస్తే ప్రపంచ రంగస్థల రంగస్థల దినోత్సవం, రంగస్థల దినోత్సవం వరల్డ్ థియేటర్ డే అంటాం. వరల్డ్ థియేటర్ డే జనరల్గా రంగస్థలం అనగానే రంగస్థల నటులు ఉంటారు కొంతమంది, స్టేజ్ ఆర్టిస్ట్ అంటాం కదా. సో వాళ్ళు వాళ్ళ నటనా చాతుర్యంతో మనకి చాలా చాలా స్పెషల్గా గ్రామాల్లో పాత రోజుల్లో ఈ నాటకాలు వేయడాలు ఇవన్నీ పరిస్థితి ఉండేది. అంటే థియేటర్ అంటే ఓన్లీ రంగస్థలం నాటకాలే కాదు, థియేటర్ అంటే ఏదైనా సరే మనకి థియేటర్కి సంబంధించి ఉన్నది ఏదైనా అంశము మనం ఏమంటాము అని అంటే దాన్ని రంగస్థలం అని అంటాం. సో ఇక్కడ కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ఈ డేని మనం ఎప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తున్నామంటే ఇంటర్నేషనల్ థియేటర్ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది. International theatre institute, international theatre institute. ఈ థియేటర్ ఇన్స్టిట్యూట్ని మనకి ఈ థియేటర్ ఇన్స్టిట్యూట్ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఈ ప్రపంచ రంగస్థల దినోత్సవాన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది, మొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దానికంటే ముందు ఏంటి అని అంటే యునెస్కో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలోనే ఈ రంగస్థల దినోత్సవాన్ని జరపాలనే ఒక ప్రయత్నం జరి చేసింది. బట్ అయితే ఈ పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి ఈ institute of institute of theatre international theatre institute ఏదైతే ఉందో ఇది ఈ పర్టికులర్ కార్యక్రమాన్ని జరుపుతోందనమాట. ఏది ఈ దినోత్సవాన్ని జరుపుతోంది. సో ఇక్కడ రంగస్థల గౌరవార్థం దీన్ని ఎవ్రీ ఇయర్ ఇరవై ఏడు మార్చ్ ట్వంటీ సెవెంత్ మార్చిన దీన్ని అబ్జర్వ్ చేస్తారు. ఇరవై ఏడు March world theatre day, world theatre day. అయితే ఇక్కడ ఇది ఎన్నో ఎడిషన్ అంటే అరవై మూడవ ఎడిషన్, సిక్స్టీ థర్డ్ ఎడిషన్ అనమాట. సిక్స్టీ సిక్స్టీ థర్డ్ ఎడిషన్. దీని థీమ్ వచ్చేటప్పటికి మనకి దీని ఇతివృత్తం అంటాం కదా, యా ఇతివృత్తం వచ్చినప్పటికీ రెండు వేల ఇరవై ఐదుకి ఇతివృత్తం theatre and the culture of peace. Theatre and the culture of peace అనేది దీని నే ఇతివృత్తం అనమాట. సో మనకి ఇక్కడ కావాల్సిన పాయింట్స్ ఏంటి? మొదటిసారిగా దీన్ని కనుగొని దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది యునెస్కో పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో. పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి మనకి institute of theatre international theatre institute ఏదైతే ఉందో దీన్ని ఫాలో అప్ చేస్తోంది పంతొమ్మిది వందల అరవై ఒకటి నుండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి దీని ఇతివృత్తం ఏంటి అంటే theatre and the culture of peace అనమాట. Theatre and the culture of peace. Important days ఎప్పుడు ఎలాగ అడుగుతాడు అని అంటే ఈ పర్టికులర్ డే ఎప్పుడు అని అడుగుతాడు. లేదు ట్వంటీ సెవెంత్ మార్చ్ని క్రింది వానిలో ఏ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటారని అడుగుతాడు. That is one. So next వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఇది కొత్తగా ఉంది కదా, సెపక్ టక్రా ప్రపంచ కప్. సెపక్ సెపక్ టక్రా ఇది వచ్చేటప్పటికి మనకి ఇది ఒక కొత్త గేమ్ అనమాట. అంటే డిఫరెంట్ గేమ్ చూసుంటాం మనం, కానీ ఏంటి అని అంటే ఇదిగోండి ఇక్కడ ముగ్గురు త్రీ ప్లేయర్స్ ఉంటారు ఈ స్పోర్ట్లో, ఆరుగురు ఆడతారు. బట్ ఒక టీంలో ముగ్గురే ఉంటారు, ముగ్గురు ప్లేయర్లు ఉంటారు. వీళ్ళు ఏంటి అంటే చేతులను ఉపయోగించకుండా చేతులను ఉపయోగించకుండా బాల్ని మూవ్ చేస్తారనమాట. చేతులను ఉపయోగించకూడదు ఈ ఆటలో కండిషన్ అది. ఏ ఆటలో చేతిని ఉపయోగించకూడదు? యా ఇది ఇప్పుడు న్యూస్లో ఉంది కాబట్టి. మరి దీని ప్రత్యేకత ఏంటి అని అంటే దాన్ని కాళ్ళతోటి లేదా ఎవరైతే పర్సన్ ఇలా ఈ బాల్ని మూవ్ చేస్తున్నారో, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పర్సన్ మూవ్ చేస్తున్నారు కదా కాల్ని, యా ఇట్లా మూవ్ చేసే పర్సన్ ఉంటారనమాట. ఒకళ్ళు మూవ్ చేస్తూ ఉంటారనమాట. ఇదిగోండి ఈ పర్సన్ కాల్తో లిఫ్ట్ చేస్తున్నాడు చూడండి బాల్ని. అలా లిఫ్ట్ చేసే పర్సన్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఏమంటారంటే తెకాంగ్ అంటారు. అలా బాలుని ఎవరైతే ఆడుతున్నారో వాళ్ళని తెకాంగ్ అంటారు. తెకాంగ్ ఇది ఎక్కడిది అని అంటే ఈ స్పోర్ట్ అంతా మనకి ఆగ్నేయ ఆసియా దేశాలకు సంబంధించిన ఆట అనమాట, క్రీడ అనమాట. ఆగ్నేయ ఆసియా దేశాలకు సంబంధించిన ఆట అంటే అక్కడి నుంచి ఉద్భవించి పుట్టిందనమాట. మలేషియాలో అఫీషియల్ గేమ్ కింద ఆడేవాళ్ళు దీన్ని. తర్వాత తర్వాత ఒక ప్రపంచ ప్రపంచ కప్పు ఇచ్చేంత పరిస్థితికి వచ్చిన ఆట అనమాట అది. సో ఈ ఆగ్నేయ ఆసియా దేశాలు ఆడే ఆటగా చెప్తారు దీన్ని. లైక్ మన థాయిలాండ్ కానీ, ఇండోనేషియా కానీ, ఫిలిప్పైన్స్ కానీ, మలేషియా కానీ ఈ దేశాలు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. బట్ భారత్ కూడా దీనిలో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ వచ్చేటప్పటికి ఏంటి అంటే మనకి రెండు వేల పదిహేడు రెండు వేల ఇరవై రెండులో భారతదేశానికి దీనిలో ఈ ఈ ఈవెంట్లో కాంస్య పథకం వస్తే, రెండు వేల ఇరవై ఐదులో ఈ ఈవెంట్లో మనకి బంగారు పథకం వచ్చిందనమాట, గోల్డ్ వచ్చింది. దీనిలో ఎప్పటి నుంచో బాగా టాప్ క్లాస్లో ఉన్న జపాన్ను ఓడించి భారతదేశం స్వర్ణ పథకాన్ని గెలుచుకుందనమాట. ఏది? పురుషుల విభాగం. పురుషుల విభాగంలో మొదటి బంగారు పతకం ఇది భారతదేశానికి. సో మొదటి బంగారు పతకం అనమాట, స్పెషల్ వన్, గోల్డ్ కదా, ఖచ్చితంగా స్పెషల్గా అడుగుతాడు. తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై ఏడు మనకి కాంస్య పతకం, ఆ రెండు సంవత్సరాల్లో కాంస్య పతకం వచ్చింది. మళ్ళీ ఇదే ఇదే పర్టికులర్ స్పోర్ట్లో మహిళల విభాగంలో మనకి కాంస్యం వచ్చింది. మహిళల విభాగంలో కాంస్య పతకం వచ్చింది. చాలా చాలా ఇంపార్టెంట్ వన్. మరి ఎక్కడ జరిగింది ఇది ఈ ఈవెంట్ అంటే పాట్నాలో జరిగింది, పాట్నా బీహార్లో జరిగింది అనమాట. That is one. So చాలా important one sepak takraw. Sepak takraw ప్రపంచ కప్, దీనిలో భారతదేశం గోల్డ్ మెడల్ విన్ చేసుకుందనమాట. అది point. That is one. So next వన్కి వెళ్దాం. ఇక్కడ మనకి కావాల్సిన పాయింట్స్ గుర్తుంచుకోండి. టెకంగ్, టెకంగ్ అంటే తెకంగ్ అంటే ఏంటి అంటే ఎవరైతే ప్లేయర్ బాల్ బాల్ని పట్టుకొని ఉన్నారో లేదా బాల్తో ఆడుతున్నారో వాళ్ళని టెకంగ్ అంటారు. ఎంతమంది ప్లేయర్స్ ఉంటారు? ముగ్గురు ఉంటారు. ఒక టీంలో ముగ్గురు ఉంటారు. అలా ముగ్గురు ముగ్గురు కదా, అపోనెంట్ ముగ్గురు, టీమ్ రన్నింగ్ టీం ముగ్గురు, మొత్తం ఆరుగురు ఉంటారు. ఆరుగురు పిచ్చి గ్రౌండ్లో ఉంటారు. సో అది స్పెషల్ వన్. భారతదేశానికి పురుషుల విభాగంలో గోల్డ్ వచ్చింది, మహిళల విభాగంలో కాంస్య పతకం వచ్చింది. పురుషుల విభాగంలో భారతదేశం జపాన్ని ఓడించి స్వర్ణ పతకాన్ని కైవసం చేసుకుంది. That is a point, that is a context అనమాట. వెళ్దాం నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, బ్యాంక్ ఖాతాదారులకు నలుగురు నామినీలు ఉండవచ్చు. జనరల్గా మనం బ్యాంక్ అకౌంట్ తీసుకునేటప్పుడు నామినేషన్ ఫెసిలిటీ ఉంటుంది. అంటే నామినీ ఖచ్చితంగా నామినీని యాడ్ చేయాలి కదా. అంటే నామినీ అంటే ఎవరు అని అంటే ఒకవేళ ఈ అకౌంట్ హోల్డర్ ఎవరైతే ఉన్నారో, అంటే ఆ ఖాతాదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమన్నా జరగకూడదు జరిగితే ఈ డబ్బులు ఎవరికి ఇవ్వాలి అని చెప్పేవాళ్ళే నామినీ. అలా నామినీని మనం జనరల్గా ఏంటి అని అంటే బీమా పాలసీలు అలాంటివి ఉంటాయి, బీమా పాలసీలు ఉంటాయి కదా, అలాంటి వాటిలో నలుగురు దాకా తీసుకుంటారు. నలుగురిని మ్యాక్సిమం తీసుకోవచ్చు దీనిలో నామినేషన్ కింద. అంటే ఒకరు రెస్పాండ్ అవ్వకపోతే ఇంకొకరు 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 అట్లా అనమాట. నలుగురు దాకా తీసుకుంటారు. నలుగురు తీసుకునే అవకాశం ఉంది జనరల్గా బీమా పాలసీలో కనిపిస్తుంది మనకి. కానీ ఇప్పుడు సవరించిన చట్టం అంటే మనకి ఈ భారతీయ బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని రాజ్యసభలో ప్రవేశపెట్టారు. అక్కడ ఆమోదం వచ్చిందనమాట. మనకి బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు బ్యాంకింగ్ చట్టాల సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుని రాజ్యసభ ఆమోదించడంతో ఇవి ఇవి మనకి వార్తల్లోకి వచ్చిందనమాట. మరి ఇప్పుడు వేటి వేటికి నలుగురు నామినీలను తీసుకుంటారు అని అంటే మనం గోల్డ్ డిపాజిట్లైనా, ఫిక్స్డ్ డిపాజిట్లైనా, లాకర్ ఫెసిలిటీ ఏదైనా వీటన్నింటిలో నాలుగు నామినీలను ఇవ్వాలి. లాకర్ ఫెసిలిటీ, గోల్డ్ ఫెసిలిటీ ఒకటి, గోల్డ్ డిపాజిట్స్, గోల్డ్ని డిపాజిట్ చేస్తాం కదా అదైనా, లేదా ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉంటాయి కదా. ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటే ఒక లాంగ్ టర్మ్కి, అంటే వన్ ఇయర్ దాటి మనం ఏవైతే డిపాజిట్స్ చేసుకుంటామో వాటిని ఫిక్స్డ్ డిపాజిట్స్ అంటాం. అవి మెచ్యూరిటీ పీరియడ్ మనకి మ్యాక్సిమం పదేళ్ళు ఉంటుందన్నమాట. టెన్ ఇయర్స్ తర్వాత మళ్ళీ కావాలనుకుంటే రిటర్న్ చేసుకో టర్న్ చేసుకోవచ్చు, అంటే మళ్ళీ డిపాజిట్ చేసుకోవచ్చు లేదా విత్డ్రా చేసుకోవచ్చు. ఒక ఫిక్స్డ్ డిపాజిట్ అయినా బ్యాంకుల్లో ఏదైనా సరే ఒక డిపాజిట్కి మ్యాక్సిమం ఒక deposit maximum duration ten years ఉంటుంది.
పది సంవత్సరాలు దాటి డిపాజిట్ని కంటిన్యూ చేయరు. పది సంవత్సరాల తర్వాత ఏమవుతుందంటే మళ్ళీ చేయాలి అని అంటే రెన్యువల్ చేయించుకోవాలి, లేదా ఆ డబ్బుల్ని వెనక్కి తీసుకోవాలి. ఇలాంటి కాంటాక్ట్స్ నడుస్తుంది. సో ఎనీవేస్ ఫిక్స్డ్ డిపాజిట్లు, తర్వాత లాకర్ సౌకర్యం. లాకర్ సౌకర్యం వీటిల్లో నాలుగు నలుగురు నామినీలను పెట్టుకోవచ్చు అని చెప్తోంది అనమాట. నామినీస్ని తీసుకోవాలి అని చెప్తోంది. That's a point. దాంతోపాటు ఇంకొకటి ఇంట్రడ్యూస్ చేశారు. అదేంటి అంటే సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ అనమాట. Substantial interest. ఈ సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అని అంటే, ఈ సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ ఐదు లక్షల నుండి రెండు కోట్ల రూపాయలకు పెంచారు. సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ అంటే ఏంటి అని అంటే, వాటా మూలధనం ఉంటుంది కంపెనీల్లో, బ్యాంకుల్లో వాటా మూలధనం ఏదైతే ఉంటుందో ఆ వాటా మూలధనం ఐదు లక్షల రూపాయల దాకా టెన్ పర్సెంట్ ఉండేది. దాన్ని ఏం చేశారు అని అంటే ఐదు లక్షల రూపాయల దాకా మ్యాక్సిమం ఉన్నదాన్ని రెండు కోట్ల రూపాయల దాకా మ్యాక్సిమం పెంచారు. రెండు కోట్ల రూపాయల దాకా సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ అని గుర్తుంచుకోండి. అంటే దానికి దానికి మళ్ళీ మన వాటాదారులు ఎవరు ఉంటారు ఇవన్నీ డిస్ డిస్కస్ చేసుకోవాలి కాబట్టి ఆ విషయం దానికి డీప్గా వెళ్లకుండా సింపుల్గా ఏం గుర్తుపెట్టుకోవచ్చు అంటే సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ ఐదు లక్షల రూపాయలు ఉండేది, దాన్ని రెండు కోట్ల రూపాయలకు పెంచారు. అది కూడా ఈ సవరణ బిల్లు కిందకే ఇంట్రడ్యూస్ చేశారనమాట. సబ్స్టాన్ సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ ఐదు లక్షల నుంచి రెండు కోట్లకి. సింపుల్గా అలాగే అడుగుతాడు. ఈ సవరణ చట్ట బ్యాంకింగ్ బ్యాంకింగ్ సవరణ చట్టాల ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఈ సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ని ఎంత నుంచి ఎంతకు పెంచారు, లేదా సబ్స్టాన్షియల్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది అని అడుగుతాడు. ఐదు లక్షలు ఉండేది, దాన్ని రెండు కోట్లకు పెంచాడు, టూ క్రోర్స్ దాకా పెంచాడు. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూడండి, మారుతి సుజుకి సునీల్ కక్కర్ని హోల్ టైమ్ డైరెక్టర్గా పేర్కొంది. హోల్ టైం, ఆ లైఫ్ టైం అతను జీవించిన రోజులు ఇతనే హెడ్ అనమాట. అలా అనౌన్స్ చేసింది. ఎవరు? మారుతి సుజుకి. మనకి మారుతి సుజుకి తెలుసు కదా. సుజుకి వచ్చేటప్పటికి Japan company. Maruti private limited అని మనకి మారుతి ఉద్యోగ్ లిమిటెడ్, మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ అని మన ఇండియన్ కంపెనీ. ఈ సుజుకి కంపెనీ మారుతిని, మారుతి సుజుకి కదా, దీన్ని రెండు వేల ఏడులో ఎక్వైర్ చేసుకుందనమాట, విలీనం చేసుకుందనమాట. సో ఎప్పుడు సుజుకి మారుతి ఉద్యోగ్ లిమిటెడ్ ఇది ఏదైతే ఉందో రెండు వేల ఏడులో విలీనమైంది. సుజుకి అనేది Japan based company, Maruti Udyog limited ఇండియాది కదా. యా, దీనికి మారుతి సుజుకికి whole time director whole time director whole time డైరెక్టర్గా సునీల్ కక్కర్. ఈ సునీల్ కక్కర్ని అపాయింట్ చేస్తున్నారు. స్పెషాలిటీ ఏంటి అని అంటే ఇతను భారతదేశానికి చెందిన మొట్టమొదటి డైరెక్టర్ అనమాట. ఇప్పటి వరకు అందరూ జపాన్ వాళ్ళే డైరెక్టర్లు ఉండేవాళ్ళు, కానీ భారతదేశానికి చెందిన మొట్టమొదటి డైరెక్టర్ ఎవరు? Sunil Kakkar. Sunil Kakkar. So important one appointment కదా, నియామకం కింద కూడా వస్తుంది కాబట్టి గుర్తుంచుకోవాలి. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. నలంద టు విక్రమ విక్రమశిల. ఈ నలంద నుంచి విక్రమశిల ఇది కొంచెం హిస్టరీ టచ్ అనే కాన్సెప్ట్. ఇక్కడ నలంద అనేది నలంద యూనివర్సిటీ అని తెలుసు మనకి, తక్షశిల దానికంటే ముందు తక్షశిల, తర్వాత ఇప్పుడు విక్రమశిల అని మనకి వార్తల్లోకి వచ్చిందనమాట.
తక్షశిల అనేటప్పటికీ ఒక చాలా చాలా కౌటిల్యుడు అక్కడ చదువుకున్నాడని చెప్తారు కదా తక్షశిలలో. తర్వాత దాని తర్వాత అదే తక్షశిల మనకు వచ్చేటప్పటికి పాకిస్తాన్లో ఉంది, పంజాబ్లోని పాకిస్తాన్లో ఉంది ప్రజెంట్. ఇక్కడ నలంద వచ్చేటప్పటికి మనకి ఇండియాలోనే బీహార్లో ఉంది. అలాగే ఈ విక్రమశిల కూడా విక్రమశిల కూడా భారతదేశంలోనే ఉంది. ఒక పది సంవత్సరాల క్రితం నలంద యూనివర్సిటీ మీద మన భారత ప్రభుత్వం చాలా ఫోకస్ చేసి దాన్ని రీకన్స్ట్రక్ట్ చేస్తాము అని చెప్పి దాని వర్క్ని స్టార్ట్ చేసి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేస్తోంది. ఇది కంప్లీట్ అయిపోయింది అంటే ఈ పది సంవత్సరాల గ్యాప్ తర్వాత ఇప్పుడు అంత ప్రాముఖ్యత ఉన్న అంత ప్రాముఖ్యత ఉన్న ఇంకొక ప్రాజెక్ట్, ఇంకొక యూనివర్సిటీ విశ్వవిద్యాలయం విక్రమశిల మీద ఫోకస్ చేస్తోంది. అందుకని ఇది వార్తల్లో ఉందన్నమాట. సో విక్రమశిలను కూడా అదే స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో మేము దాన్ని అభివృద్ధి చెందిస్తామని మన ప్రభుత్వం చెప్పడం జరుగుతుందన్నమాట. దీని గురించి కొన్ని హిస్టరీ హిస్టారిక్గా ఉన్న పాయింట్స్ కొన్ని చూద్దాం, చారిత్రకంగా దీనికి ఉన్న ప్రాముఖ్యతను చూద్దాం. ప్రపంచంలో మనకి నలంద ఫేమస్, నలంద అనగానే గుర్తొచ్చేది ఏంటి అని అంటే ప్రపంచంలోనే ఫస్ట్ ఉన్న యూనివర్సిటీలో ఎలాంటి యూనివర్సిటీ అని అంటే చాలా ప్రాముఖ్యత ఉన్న యూనివర్సిటీల్లో రెసిడెన్షియల్ యూనివర్సిటీ ఇది మొదటి మొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ, ప్రపంచంలోనే మొదటి రెసిడెన్షియల్ యూనివర్సిటీ. అక్కడ నివాసం ఉండడానికి సదుపాయాలు కలిగించి విద్యను బోధించిన విశ్వవిద్యాలయం అనమాట. అది ఫస్ట్ది ప్రపంచంలోనే. ఏదది? నలంద. అలా ప్రముఖమైంది. రెండవది వచ్చినప్పటికి విక్రమశిల భారతదేశంలోనే. రెండవది వచ్చేటప్పటికి విక్రమశిల. ఈ రెండు భారతదేశంలోనే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేటప్పటికి మనకి నలంద కనుక విన్నామనుకోండి, నలంద గురించి మీరు చాలా చోట్ల వినుంటారు. కుమారగుప్తుడు దాన్ని మనకి దాన్ని కన్స్ట్రక్ట్ చేశాడని. తర్వాత ఇక్కడ విక్రమశిలకు వచ్చేటప్పటికి ధర్మపాలుడు అంటే పాలవంశానికి చెందిన ధర్మపాల అనే రాజు దీన్ని నిర్మిస్తాడనమాట విక్రమశిలని. అప్పుడు వీళ్ళకి అంటే వీళ్ళ టైంలో బెంగాల్ అనేటప్పటికి గౌడ అనే పేరుతో పిలిచేవాళ్ళు బెంగాల్ని. తర్వాత బీహార్ని వచ్చేటప్పటికి ఉద్దండపురం అని పిలిచేవాడు అనమాట. ఉద్దండపురం, బీహార్ని ఉద్దండపురం అని, తర్వాత బెంగాల్ని గౌడ అనే పేరుతో పిలిచేవాళ్ళు. తర్వాత ఇక్కడికి వచ్చేటప్పటికి కాంటెక్స్ట్ ఏంటి అని అంటే ఈ నలంద యూనివర్సిటీ నలంద యూనివర్సిటీని కుమారగుప్తుడు నిర్మించాడు అనుకున్నా, విక్రమశిల వచ్చేటప్పటికి ధర్మపాలుడు అనుకున్నాం కదా. అంటే ఎనిమిది తొమ్మిది సెంచరీల్లో చాలా అంటే ఆ శతాబ్దాల్లో చాలా ప్రాముఖ్యత పొందిన ఈ ఏవైతే ఈ పర్టికులర్ విశ్వవిద్యాలయాలు ఉన్నాయో, తర్వాత కాలక్రమేణా పన్నెండవ శతాబ్దం పన్నెండు పదమూడు శతాబ్దం ఆ టైం వచ్చేటప్పటికి వీటి మీద దండయాత్రలు స్టార్ట్ అయ్యి మనకి మహమ్మద్, మనం బాగా విన్న పేర్లలో మహమ్మద్ గోరీ వినుంటాం. ఢిల్లీ సుల్తాన్స్కు ముందు వచ్చిన వాళ్ళలో మహమ్మద్ గోరీ విన్నాం కదా. ఆ మహమ్మద్ గోరీ యొక్క సైనిక అధ్యక్షుడు మనకి బక్తియార్ ఖిల్జీ అనమాట. ఈ బక్తియార్ ఖిల్జీ ఈ విక్రమశిల విక్రమశిల విశ్వవిద్యాలయాన్ని ధ్వంసం చేస్తాడనమాట. సో అలా ధ్వంసమైన ఈ యూనివర్సిటీని భారతదేశ భారత ప్రభుత్వం చాలా ప్రెస్టీజియస్గా తీసుకుని దాన్ని కన్స్ట్రక్షన్ చేస్తుందన్నమాట. అందుకని మనకి ఈ వార్తల్లో ఉంది, ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అంశం అనమాట. విక్రమశిల, నలంద నలంద యూనివర్సిటీ, విక్రమశిల రెండు బీహార్లోవే. నలంద యూనివర్సిటీ వచ్చేటప్పటికి రాజగిర్ర పర్వతాల దగ్గర ఉంది అది. ఇది వచ్చేటప్పటికి మనకి విక్రమశిల వచ్చేటప్పటికి ఇది ఇది కూడా అంటే అదే బీహార్లోదే. బట్ ఏంటి అని అంటే బీహార్లోదే, కానీ ఒక విలేజ్లో అంటే విలేజ్ టర్న్లో స్టార్ట్ చేసింది అనమాట. ఇది విలేజ్లో స్టార్ట్ చేసింది. ఈ నలంద స్టార్ట్ చేసి అంటే భారత ప్రభుత్వం దీని అభివృద్ధి కోసం పది సంవత్సరాల నుంచి కష్టపడుతూ దాన్ని అది కొలిక్కి ఒక ఒక ఆర్డర్లోకి వచ్చిన తర్వాత విక్రమశిల ప్రాజెక్ట్ని తీసుకుందనమాట. That is a point. ఇవన్నీ గుర్తుంచుకోవాల్సిన అంశాలు. అదే మనం ఇంకొక పాయింట్ కూడా చెప్పుకున్నాం ఇక్కడ, ప్రపంచ మొదటి రెసిడెన్షియల్ విశ్వవిద్యాలయం ఏది? నలంద. రెండవది వచ్చేటప్పటికి విక్రమశిల. అంత ప్రాముఖ్యత ఉందన్నమాట. సో తర్వాత మనకి తక్షశిల గురించి ఎందుకు మాట్లాడుకోవడం లేదు మనం అంటే అది రెసిడెన్షియల్ కాదు ఒకటి. తర్వాత ఇంకోటి ఏంటి అని అంటే అది ఎప్పుడు ఏంటి అనేది ఆనవాళ్ళు కూడా మనకి లేవు అనమాట. అంటే కరెక్ట్ టైం కూడా పర్ఫెక్ట్గా లేదు. సో తర్వాత ఇక్కడ బోధనంతా అంటే నలందాలోనైనా విక్రమశిలలోనైనా బోధనంతా సంస్కృత మీడియంలో జరిగేది. మీడియం ఏంటి? సంస్కృతం అనమాట. That is a point. చలో దాన్ని నెక్స్ట్ వన్కి వెళ్దాం, నెక్స్ట్ కాన్సెప్ట్కి వెళ్దాం. Yeah, Tata Motors brand ambassador. Tata Motors brand అంబాసిడర్గా announce చేసింది. బాగా ఫెమిలియర్ పర్సన్ ఈ పర్సన్, చాలా ఫెమిలియర్ పర్సన్. ఇక్కడ వీళ్ళు ప్యాసింజర్ మరియు ఎలక్ట్రిక్ వాహనాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఈ పర్సన్ని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఫేమస్ బాలీవుడ్ నటుడు మనకి విక్కీ కౌశల్ కదా, Vicky Kaushal present key Kaushal famous star కదా మనకి మన చాగాలో కూడా very famous leading role play చేశారు కదా శంభాజీగా, యా ఆయన అనమాట. సో ఇక్కడ క్యాంపెయిన్ ఏంటి అని అంటే టేక్ the curve అనే క్యాంపెయిన్ తోటి టాటా మోటార్స్ బ్రాండ్ అంబాసిడర్గా ప్యాసింజర్ మరియు ఎలక్ట్రిక్ వెహికల్స్కి మన విక్కీ కౌశల్ని అపాయింట్ చేయడం జరిగిందనమాట. మనకి ఈ అంబాసిడర్స్ కూడా కొత్త కొత్త బ్రాండ్స్కి అంబాసిడర్లు వస్తూ ఉంటారు కదా, ఆ అంబాసిడర్స్ వచ్చినప్పుడు మనకి ఖచ్చితంగా టచ్ చేస్తాడు. రిషబ్ పంత్ గురించి మనం మాట్లాడుకున్నాం, గోఐబిబో గురించి వచ్చినప్పుడు రిషబ్ పంత్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారని కూడా చెప్పుకున్నాం. తర్వాత నారికాకి మనకి షైనా నెహ్వాల్ని బ్రాండ్ అంబాసిడర్గా పెట్టారని చెప్పుకున్నాం. సో అలాగే టాటా మోటార్స్కి మన విక్కీ కౌశల్ అనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వచ్చేటప్పటికి నెక్స్ట్ వన్కి వెళ్దాం, యాంథూరియం. ఈ యాంథూరియం అనేది ఏంటి అని అంటే ఒక ఫ్లవర్ మోడల్ అనమాట. చాలా స్పెషల్ ఫ్లవర్ ఇది. అంటే లైక్ మనకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా ఈ ప్లాంట్, చాలా చోట్ల మనకి ఇది కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ప్రతి చోట అవైలబుల్గానే ఉన్నదే. ఇదేంటి అని అంటే ఒకప్పుడు జనరల్గా మనకి ఇది ఓన్లీ మెక్సికో, కెనడా ఇలాంటి దేశాల్లో అవైలబుల్గా ఉండేది. తర్వాత తర్వాత మనకి ఇండియాలో కూడా బాగా ఫేమస్గా మనకి నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో బాగా దొరుకుతున్న మోడల్ అనమాట. యాంథూరియం అంటారు దీన్ని, యాంథూరియం యాంథూరియం అని పిలుస్తారు. దీనికి వచ్చేటప్పటికి మిజోరం నుండి ఇది వార్తల్లో ఎందుకు ఉంది అని అంటే రీసెంట్గా ఈ ప్రొడక్షన్ మిజోరంలో వీటి ప్రొడక్షన్ బాగా హై ఎండ్కి వెళ్ళిపోయి వీటిని ఏం చేస్తున్నారంటే వేరే దేశాలకు కూడా ఎగుమతి చేస్తున్నారన్నమాట, ఎక్స్పోర్ట్ చేస్తున్నారన్నమాట. అలాగా మిజోరం నుంచి సింగపూర్కి ఎగుమతైన మోడల్ అనమాట ఇది, ఫ్లూర్ ఫ్లవర్ మోడల్ అనమాట. జనరల్గా మనం ఆ దేశాల నుంచి మనం తీసుకొచ్చుకుంటూ ఉంటాం, అలాంటిది భారతదేశం నుంచి అక్కడికి ఈ ఫ్లవర్ ఇలా చూడండి బొకేలు బొకేలాగా కనిపిస్తుంది కదా, ప్లాంట్ లాగా కనిపిస్తుంది కదా, స్పెషల్ ప్లాంట్ లాగా. సో ఈ ఇది మిజోరంలో చాలా స్పెషల్ అనమాట. అక్కడ దీని గురించి యాంథోరియం ఆథోరియం యాంథోరియం మనకి ఫెస్టివల్ కూడా ఒకటి సెలబ్రేట్ చేసుకుంటారు వాళ్ళు. యాంథోరియం ఫెస్టివల్ కూడా సెలబ్రేట్ చేస్తారు. ఎక్కడ అని అడుగుతాడు, మిజోరం. ఫెస్టివల్ ఎక్కడ? మిజోరం. దీన్ని రీసెంట్గా మిజోరం నుండి సింగపూర్కి ఎక్స్పోర్ట్ చేశారు ఈ వీటిని. తర్వాత ఇక్కడ ఎక్కడ వీటి ఆరిజిన్ ఎక్కడ అంటే ఎక్కడ ఎక్కడికి సంబంధించినవి అని అంటే ఇవి మెక్సికో, అర్జెంటీనా ఈ ఈ దేశాలకు చెందినవి అనమాట. మెక్సికో, అర్జెంటీనా దేశాలకు చెందిన ఫ్లవర్ మోడల్స్ అనమాట ఇవి. అయితే వీటిలో అంటే వీటి పెంపకంలో అంటే వీటిలో మన భారతదేశంలో టాప్ వీటిని వీటిని పెంచడంలో టాప్ ఉన్న స్టేట్స్లో తమిళనాడు ఉంది మనకి. తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఇవి టాప్ స్టేట్స్ అనమాట వీటి ప్రొడక్షన్లో. అయితే నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ వాటికి అక్కడ అక్కడ ఆల్రెడీ వాళ్ళకి వాళ్ళకి హై ఎండ్లో వెళ్ళిపోతున్నాయి, హై ఎండ్లో ప్రొడక్షన్ జరుగుతుంది, ఉత్పత్తి జరుగుతుంది. బట్ అయితే ఇక్కడ ఏంటి అని అంటే ఇవేంటి అని అంటే తమిళనాడు, కర్ణాటక, మనకి మధ్యప్రదేశ్, పశ్చిమ బెంగాల్ ఇవేంటి అని అంటే వాటి ప్రొడక్షన్ పెంచుకుంటున్నాయి, ప్రొడక్షన్ పెంచుకుంటున్నాయి. ఎందుకు అని అంటే వీటిని వీటికి ఇంపార్టెన్స్ పెరుగుతుంది అనమాట. వీటిని జనరల్గా మనం ఎయిర్ కండిషన్ రూమ్లో కూడా పెంచుకోవచ్చు. జనరల్గా ఎయిర్ కండిషన్ రూమ్లో మనకి ఫోటోసింథసిస్ చేసుకోవడానికి ఛాన్స్ ఉండదు కాబట్టి, కిరణజన్య సంయోగక్రియ జరగదు కాబట్టి, జనరల్గా సూర్యుడి కిరణాలు అవి పడవు కాబట్టి చెట్లు మాడిపోతూ ఉంటాయి. కానీ ఇవి అలాంటివి కాదు, ఇవి ఏసీ రూమ్లో కూడా పెరుగుతాయి అన్నమాట. అందుకని వీటికి జనరల్గా జనాలు ఏం చేస్తారు, చూడగానే మంచి నైస్గా చూడడానికి మంచిగా గుడ్ అట్రాక్షన్గా ఉంటాయి, అందులో పాజిటివ్ వైబ్స్ ఇస్తాయి. అలాంటివి మంచి ఎయిర్ కూడా మంచి ఎయిర్ కదా, అందుకని ఏం చేస్తారంటే ఇలాంటి వాటికి ప్రిఫరెన్స్ ఇస్తున్నారు కాబట్టి ఇంపార్టెన్స్ వీటిని న్యూస్లోకి వచ్చాయన్నమాట. ఏంటి పేరేంటి? ఆంథూరియం. ఆంథూరియం ఎక్కడ, ఏ కంటే ఎక్కడ నుంచి, ఏ స్టేట్? మిజోరం నుంచి ఎక్కడికి? సింగపూర్కి అనమాట. అది గుర్తుంచుకోండి. తర్వాత భారత్లో మనకి భారత్ అమెరికాకి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్కి, నెదర్లాండ్స్కి, కెనడాకి ఈ దేశాలకు కూడా ఎగుమతి చేస్తుందన్నమాట. సింగపూర్తో పాటు ఈ దేశాలకు కూడా ఎగుమతి చేస్తుంది. మిజోరం నుంచి రీసెంట్ ఎగుమతి జరిగింది చాలా హై క్వాంటిటీలో, ఎక్కడికి అని అంటే సింగపూర్కి. వీళ్ళు ఫెస్టివల్ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో, ఈ సెప్టెంబర్ అక్టోబర్ ఆ టైంలో ఫెస్టివల్ కూడా జరుపుతారు, ఆంథూరియం ఫెస్టివల్ అనమాట. ఆ టూరిస్ట్ రిసార్ట్, ఆ టూరిస్ట్ రిసార్ట్లకి చాలా ఫేమస్ కదా మిజోరం. సో అలా స్పెషల్గా వీళ్ళు ఒక ఫెస్టివల్ కూడా సెలబ్రేట్ చేస్తారు ఇక్కడ. That is a point. ఇవి మనకి ఈరోజు కరెంట్ అఫైర్స్. నెక్స్ట్ సెషన్లో కలుద్దాం, మరికొన్ని కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.